అక్కడ నా కనుక సీటు వచ్చి ఇచ్చి ఉంటే ఇక్కడ నేను ఎందుకు లేనప్పు అక్కడ బాధపడేవాడిని అలా లేకుండా నాకు క్రీకాపురంలో ఒక మంచి ఎలక్షనీరింగ్ అనే కోఆర్డినేటర్ గా నన్ను నియమించినందుకు నన్ను నమ్మినందుకు నా అధ్యక్షుడు నా గురుదేవైన పవన్ కళ్యాణ్ గారికి విధంగా ఇక్కడ ఉండి నువ్వు చెయ్యి నేను చూసుకుంటానని చెప్పి నా నిర్ణయం ఇచ్చిన శ్రీ నాగబాబు గారికి అజయ్ గారికి మర్రెడ్డి శ్రీనివాస్ గారికి అదే అదేవిధంగా ముందు గాజువాకలో గత ఎన్నికల్లో మేము తప్పు చేశాం అంటే అప్పుడు కూడా ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి సిద్ధంగా ఉన్నారు కానీ వాళ్ళని బూత్ వరకు తీసుకొచ్చి బూత్ లో సక్రమమైన ఎన్నికలు జరగడానికి మాకు ఒక ప్రక్రియ లేకపోవడం వల్ల మేము తప్పు చేశాం దాన్ని నేను అర్థం చేసుకుని దాదాపు యాభై మంది బూత్ ఎజెండుతో మాట్లాడి గాజువాగ్ లో ఆ తప్పుని సరి చేసుకుని ఇక్కడ ఏ విధంగా మనం ఉండాలి ఓటు వేయడానికి వచ్చే ఓటర్ని స్వచ్ఛందంగా మనసులో ఉన్న గుర్తుకి ఓటేసే విధంగా మనం ఎలాంటి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పి స్టడీ చేసి మీ అందరికీ నేను చెప్పడం జరిగింది దాన్ని మీరు అర్థం చేసుకుని బూత్ లో ఏ విధంగా ఎలక్షన్ చెయ్యాలి అని చెప్పని చేసి చూపించిన ప్రతి ఒక్క జన సైనికుడికి బూత్ నుంచి రెండు వందల మీటర్ల దూరంలో టెంట్ వేసుకుని మంచి అందించిన ప్రతి ఒక్క జన సైనికుడికి ఓటర్ ప్రతి జన సైనికుడికి ఓటు వేయాలని చెప్పి అవగాహన కల్పించిన ప్రతి ఊరు పెద్దకి ప్రతి వీర మహిళకి నేను మనస్ఫూర్తిగా చేస్తున్నాను ఎప్పుడు ఉన్నారు జనసేన వేయడానికి కానీ ఓటు వేయించే ప్రక్రియ అనేది ఈ రోజు మనం అర్థం చేసుకున్నాం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తారు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలని కానీ మీ అందరికి ఉంది ఎక్కడ తగ్గాలో మాత్రమే కాదండి ఎక్కడ కూడా తొక్కాలి పవన్ కళ్యాణ్ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తొక్కిన తొక్కుడికి వైసీపీ ప్రభుత్వం వేయాలందో అది గొప్ప కూలిపోయింది వాళ్ళ నోట్లోంచి ఓటమి భయంతో మాటలు బయటకు వస్తున్నాయి నిజంగా ఎర్ర ఎర్రతుండు చూపించి మొత్తం పిఠాపురాన్ని ఎరుపెక్కించి వైసీపీకి పిచ్చి ప్రతి ఒక్క జనసైనికుడికి వయస్ లో సంబంధం లేకుండా పిల్లవాడి నుంచి పెద్దవాడి వరకు కూడా ఎందుకంటే మనం ఎక్కడ కూడా రూల్స్ తిరుగుతుంది పార్టీ కండువా కానీ పార్టీ సింబల్ గాని పార్టీ అధ్యక్షుడి పేరు గాని లేదు పార్టీకి సంబంధించిన సింబల్ గాని చూపిస్తే అప్పుడు తప్పు కానీ ఎర్రతుండ్ అనేది నాగబాబు గారు చెప్పినట్టు ఒక శ్రామికుడికి చిహ్నం ఒక సామాన్యుడికి చిహ్నం చెమట పడితే ఆ చెవట సేద్యం అనేది ఎర్రతుండు పీల్చుకుంటుంది పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే మీ పీల్చుకుంటున్నారో ఆ ఎర్రతుండు కూడా ఆ విధంగానే మీ విధంగా పీల్చుకుంటుంది కాబట్టి ఒకటే చెప్తున్నారు మీరందరూ మీ పవన్ కళ్యాణ్ గారి కోసం చెమట చిందించారు రేపు మీకోసం పవన్ కళ్యాణ్ గారు రక్తం చిందించడానికి కూడా వెనకాలని ఇంత అద్భుతమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు ఈ రోజు భోజనం దొరకక కాదండి కానీ మా బాధ్యత నాగబాబు గారు ఒకటే చెప్పారు ఎలక్షన్ అయిపోయిన వెళ్ళిపోవడం కాదు మనం ఉండాలి ఉండి అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సూచించిన విధంగా మన కోసం బూతులో కష్టపడిన ప్రతి ఒక్కరికి ఆ రోజు మనం భోజనం అందించామో లేదో పక్కన పెడితే ఈ రోజు నేను అందించాలి అని చెప్పని స్వయంగా ఆయనే తయారు చేపించి పవన్ కళ్యాణ్ గారి తరఫున భోజనం తీసుకొచ్చారు అది నిజంగా నేను ఒకటే చెప్తాను తిరుపతి హుండీలో ఏ విధంగా అయితే మొక్కుకొని మనం ముడుపులేస్తామో అంతే పవిత్రతతో పిఠాపురం ప్రజలు మొక్కుకుని మరి ఏ మొక్క మాత్రం వేస్ట్ కాదు ప్రతి ఓటు కూడా సీరియస్ మరి లోపం ఉంది నాలుగో తారీఖు మిగతా విషయాలు మాట్లాడుకుందాం కాబట్టి అందరికి మరొకసారి నమస్కరించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చే అధ్యక్షుడు పవన్ గారికి పెద్దల నాగబాబు గారికి పిఠాపురం ప్రజలకి జన సైనికులకి వీరమాయలకి మరొకసారి నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను జై జనసేన జై